బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, welcome to Suman T V news. నేను సాయి. ఏపీ రాజకీయాలలో మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం పార్టీ మారడానికి సిద్ధమైపోయారు, వైసీపీలో చేరడానికి సిద్ధమైపోయారు. దానికి సంబంధించిన ఒక లేఖను కూడా విడుదల చేయడం జరిగింది. సో ఆ లేఖకు సంబంధించినటువంటి అంశాలే కానీ, ఆయన వైసీపీలో ఎందుకు చేరదాం అనుకుంటున్నారనేటువంటి విషయాలకు సంబంధించి కానీ మనం Suman T V news chief editor Keshav గారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సో కేశవ్ గారు, ముద్రగడ మొత్తానికి ఒక లెటర్ని విడుదల చేశారు. పద్నాలుగో తారీఖు వైసీపీలో చేరతానంటూ కూడా కన్ఫర్మేషన్ ఇచ్చేశారు. సో ఈ యొక్క చేరిక ఏ విధంగా చూడొచ్చు? దీనివల్ల అడ్వాంటేజ్ ఏమన్నా ఉందా వైసీపీకి, లేదంటే అటు Pawan Kalyan కానీ ఎవరైనా నష్టాలు చేకూరేటువంటి అవకాశం ఉందా?
Pawan Kalyan నష్టాలు అనే కంటే కూడా ముందు కాపు సామాజిక వర్గానికి సంబంధించి, ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఓడిపోయిన తర్వాత ముద్రగడ పద్మనాభం గారు దాదాపు రాజకీయ జీవితానికి దూరంగా ఉన్నారు. అంటే దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు ఆయన రాజకీయ వనవాసం చేసినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ రాజకీయ ప్రవేశం చేస్తున్నాడు ఆయన. సో ఆయనకి ఎంతవరకు కలిసి వస్తుంది, దానివల్ల వైసీపీ ఏం లబ్ధి పొందుతుంది అనేది ఈ మొత్తం ఈ పదిహేను ఏళ్ల కాలంలో కూడా రెండు వేల పదహారు పదిహేడు మధ్య జరిగినటువంటి కాపు ఉద్యమం మినహా ఆయన ఎక్కడా కూడా పెద్దగా స్క్రీన్ పైన ఎలివేట్ అయినటువంటి సందర్భాలు లేవు. Pawan Kalyan Janasena పార్టీ ఒంటరిగా పోటీ చేసే సందర్భంలో కూడా ఆయన వాళ్ళ వెనక వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు Pawan Kalyan వేరే పొత్తులు పెట్టుకునేటువంటి క్రమంలో వెళ్ళాలి అని ఒక రకమైన ఆసక్తి చూపించినప్పటికీ కూడా చివరి నిమిషంలో అది బెడిసి కొట్టింది. ఇప్పుడు వైసీపీ వెంట వెళ్ళాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. బహిరంగంగా ఒక ప్రకటన ద్వారా తొలిసారి కన్ఫర్మేషన్ చేశారు, నేను వైసీపీలో జాయిన్ అవబోతున్నాను, మీ అందరి ఆశీస్సుల మేరకు, లేదా మీ అందరి ఆశీస్సులు కావాలి, మీ అందరి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి నేను ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నాను, ఆయన చేత మరింత ప్రజాసేవ చేయడం కోసమే నేను వెళ్తున్నాను రాజకీయాల్లోకి అనేటువంటి సంకేతం ఇచ్చారు. సో ప్రజలు ఎంతవరకు దీన్ని యాక్సెప్ట్ చేశారు? కాపు ఉద్యమం వేరు, ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయం వేరు, ఈ రెండింటికి కూడా చాలా తేడా ఉంది. రెండు వేల పదహారు పదిహేడులో ఎందుకు కాపు ఉద్యమం విషయంలో ఆయన పైన సింపతి చూపించారు చాలా కాలం తర్వాత అంటే ఏంటంటే అప్పుడు జరిగినటువంటి అణిచివేత, అది తెలుగుదేశం ప్రభుత్వం దానికి బాధ్యత వహిస్తున్నారా లేదా అధికార యంత్రాంగం మీద నెట్టేస్తారా అనేది సెకండరీ అయినప్పటికీ కూడా ఆ సందర్భంలో జరిగినటువంటి పరిణామాలు ఒక విధంగా కాపుల్లో ఆవేశాన్ని రైజ్ చేసినటువంటి సందర్భం. పైగా స్వతహాగానే కాపులకి తెలుగుదేశం మధ్య ఒక గ్యాప్ ఉందన్నమాట కూడా వాస్తవం. సో ఆ ఆ ఫ్యాక్టర్తోనే ఒక రాజకీయ పరమైనటువంటి ఉద్యమంగా అది రూపాంతరం చెందింది. అప్పుడు విపక్షంలో ఉన్నటువంటి వైసీపీ దాన్ని బాగా లబ్ధి చేకూరే విధంగా దాన్ని ఉపయోగించుకోగలిగింది. ఆ అడ్వాంటేజ్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కూడా కనబడ్డది. సో ఇవన్నీ కూడా గత చరిత్ర. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఎందుకంటే ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి సంబంధించి Janasena పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి Pawan Kalyan అదే సామాజిక వర్గం కాబట్టి మిగతా రెండు ప్రధాన పార్టీలు కూడా మిగతా రెండు ప్రధాన కులాలకు సంబంధించినటువంటి పార్టీలుగా చూస్తున్నారు కాబట్టి కాపులకు ప్రతీకగా Pawan Kalyan ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం కొంతమంది చేశారు. కాపు సంక్షేమ సేన అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ పుట్టింది, సమాంతరంగా Janasena తో కలిసి పయనిస్తుంది, Janasena కోసమే పెట్టామనేటువంటి మాట చెప్పారు.
హరిరామ జోగయ్య గారు మీరు అరవై సీట్లు అడగాల్సింది, ఎనభై సీట్లు అడగాల్సింది లెటర్ రాసిన మధ్యాహ్నం కల్లా వాళ్ళ అబ్బాయి వెళ్ళి వైసీపీ కండువా కప్పుకున్నారు. సో ఆయనకి నాకు సంబంధం లేదని చెప్పి అంటారా, పోనీ నా కొడుకు రాజకీయం వేరు నా రాజకీయం వేరు అంటారా, అది వేరే విషయం. బట్ మీరు చెప్తున్న నీతి వాక్యాలు Pawan Kalyan వినలేదనేటువంటి మాటతో ఆయనని విమర్శిస్తున్నారు. విమర్శించిన తర్వాత కాపు సంక్షేమ సేనలో ఉన్నటువంటి కొంతమంది కీలకమైన పదవుల్లో ఉన్నవాళ్ళు, వైస్ ప్రెసిడెంట్ స్థాయిలో ఉన్నవాళ్ళే రాజీనామాలు చేసి ఏకంగా అసలు కార్యదర్శి పదవుల దగ్గర నుంచి అన్ని కమిటీలన్నింటినీ కూడా రద్దు చేశారు ఆయన. ఎన్నికలు అయ్యే వరకు ఈ కమిటీలు ఏవి ఉండవు, ఎన్నికల తర్వాత రాజకీయ కార్యాచరణ గురించి కాపు సంక్షేమ శాసనం పవన్ కళ్యాణ్కి ఉపయోగపడేదే కాపు సంక్షేమ సేన Janasena ఏమన్నా Janasena కు సపోర్ట్గా నిలవాలంటే రాజకీయంగా ఎన్నికల సమయంలో ఉపయోగపడుద్ది. ఎన్నికలైన రోజులు అస్త్ర సన్యాసం చేసి ఎన్నికలు అయిపోయిన తర్వాత సంకెక్కుతానంటే ఎవరు ఎక్కించుకుంటారు? కాబట్టి అక్కడి నుంచి చేగొండి హరిరామ జోగయ్య గారి టీము రూల్ అవుట్. ఇటు ముద్రగడ పద్మనాభం గారు మొన్నటి వరకు కూడా కొంత వైసీపీ ఫ్లేవర్లో ఉన్నారు అనేది అందరికీ తెలిసిన విషయం అది. ఎందుకంటే కాపు రిజర్వేషన్ కోసం మొత్తం అతలాకుతలం చేసి తుని ఘటనలు జరిగి ఇన్ని కేసులు ఎదుర్కొని ఇంత జరిగిన తర్వాత కూడా ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందర బీసీ కోటాను ఓబీసీ కోటాలో ఫైవ్ పర్సెంట్ కాపు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి chandrababu నాయుడు తీర్మానం చేశారు. దానికి తగ్గ ప్రక్రియను కూడా ప్రారంభించారు. కాపులకు రిజర్వేషన్ అసాధ్యం అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి వెంట ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారనేటువంటి చర్చ జరిగింది. ఉన్నారనే నమ్మకం ఎప్పుడు కలిగిందంటే ఆయన అధికారంలోకి వచ్చి ఐదేళ్ళు అయినా కానీ ఏ రోజు కాపు రిజర్వేషన్ గురించి ముద్రగడ పద్మనాభం గారు మాట్లాడలే.
అవును, ప్రశ్నించలేదు.
సో ఈ గ్యాప్ అనేది అలా కంటిన్యూ అవుతూ ఉంది. ముద్రగడ పద్మనాభం గారు ఆ కూటమిలో ఉన్నారని ఇప్పటివరకు అందరూ అనుకున్నారు. మధ్యలో ఏంటంటే ఆయన జనవరి డిసెంబర్ జనవరి కాలంలో అనూహ్యమైనటువంటి పరిణామం జరిగింది. ముద్రగడ పద్మనాభం గారు Janasena లోకి వచ్చేటువంటి సంకేతాలు ఇచ్చారనేటువంటి అభిప్రాయం ఉంది.
అవును
కొంతమంది Janasena నేతలు బొలిశెట్టి శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఆయన ఇంటికి వెళ్ళి మాట్లాడి ఆయన రావడానికి ఆసక్తికరంగా ఉన్నారనేటువంటి విషయం చెప్పారు. పవన్ కళ్యాణ్తో కూడా సంప్రదింపులు జరిపారు. ఆయన కిర్లంపూడి వచ్చినప్పుడు కలుస్తాననేటువంటి మాట చెప్పారు. Pawan Kalyan గారు రాసినటువంటి ఒక లెటర్కి బహిరంగంగానే ఆయన ముద్రగడ పద్మనాభం గారు రియాక్ట్ అయినటువంటి పరిస్థితిని మనం చూసి అంతకు ముందర జరిగినటువంటి అరమరికలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయినాయి.
అవును
ఇప్పుడు ఇద్దరు నాయకులు కలుస్తారనేటువంటి సంకేతాలు వచ్చినాయి.
అవును
బట్ ఏదో ఇన్ఫర్మేషన్ ఉంది Pawan Kalyan గారికి, ఆయన ఎప్పటికీ ఆగూటి పక్షి అనేటువంటి సందేహమో లేదా దానికి సంబంధించినటువంటి ఆధారమో ఏదో ఉండి ఉండొచ్చు. అందుకని ఆయన కలిసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకోటి, భీమవరం పర్యటన సమయంలో ఆయన కలుస్తారని అసలు భీమవరంలో ఆయన పర్యటించకుండా ప్రభుత్వం అడ్డు అడ్డుకున్నటువంటి పరిస్థితి. ఆయన హెలికాప్టర్ ల్యాండింగ్కి పర్మిషన్ లేదు ఆ రోజు.
అవును
సో ఆయనకి ఎటు ఆప్షన్స్ లేవు కలవడానికి కానీ. తర్వాత ఆయన విశాఖ వెళ్ళారు, విశాఖ నుంచి రాజమండ్రి వచ్చారు, రాజమండ్రి నుంచి ఏలూరు వచ్చారు. ఇక అక్కడి నుంచి కార్యక్రమాలు చూసుకుని ఆయన ఢిల్లీ వెళ్ళిపోయినటువంటి పనిలో ఉన్నాడు. సో నన్ను పిలవలేదు కాబట్టి ఇంటికి వచ్చి నేను వెళ్ళట్లేదు అనేటువంటి సంకేతంతో మళ్ళీ ఆయన ఒక లెటర్ రాశారు. సరే, ఈ ఇదంతా ఎలా గడిచినా కానీ ఫైనల్గా వైసీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు అనేటువంటి విషయం ఈరోజు లేఖతో ఒక క్లారిటీ ఇచ్చేశారు.
కన్ఫర్మ్ అయింది.
ముద్రగడ పద్మనాభం వెంట నడిచేటువంటి వాళ్ళందరూ కూడా ఒక విజ్ఞప్తి చేశారు. పద్నాలుగో తేదీ ఉదయం నా ఎనిమిది గంటలకి ఆయన కిర్లంపూడి ఆయన ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే రూట్ మ్యాప్ కూడా ఇచ్చారు ఆయన.
తాడేపల్లిగూడెం మీదుగా ఏలూరు మీదుగా విజయవాడ వచ్చి విజయవాడ నుంచి సీఎం ఇంటికి వెళ్తాననేటువంటిది ఆయన రూట్ మ్యాప్ కూడా ఇచ్చారు. ఆ మార్గంలో మీరు అందరూ రండి, మీరు వచ్చే క్రమంలో మీ వెహికల్స్, మీ భోజనం, మీ మంచినీళ్ళు కూడా మీరే తెచ్చుకోండి అని కూడా ఒక విజ్ఞప్తి చేశారు.
మెన్షన్ చేశారు.
సో అందుకని ఇప్పుడు వీళ్ళందరూ ఎలా రియాక్ట్ అవుతారు? ఆయన ఖచ్చితంగా ఆయన దాదాపు ముప్పై నలభై ఏళ్ళుగా కాపు ఉద్యమంలో కీలకమైనటువంటి పాత్ర పోషించిన వ్యక్తి, రాజకీయంగా ఒక మూడు నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి, నాలుగోసారి ఒకసారి ఎంపీ అయినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయనకు ఉండేటువంటి ఆదరణ ఆయనకు ఉంటుంది. ఏ మేరకు ఓటు బ్యాంకును ఆయన చీలుస్తారు ఇప్పుడున్నటువంటి క్రమంలో? ఎందుకంటే బీజేపీ నిన్నటి వరకు కలవదు అనేటువంటి ఒక అనుమానం ఉండేది, ఇప్పుడు బీజేపీ కూడా క్లారిటీ ఇచ్చింది.
కన్ఫర్మ్ అయిపోయింది వాళ్ళు కూడా.
సో మూడు పార్టీ ట్రై పార్టీ కూటమి నడుస్తుంది అక్కడ. త్రైపాక్షిక ఒడంబడిక అనేది ఈరోజు రేపు ఫైనల్ అవుతుంది.
అవును.
ఆల్రెడీ ఒక నంబర్లో కన్క్లూజన్ ఉంది, బట్ ఎవరు ఎక్కడ అనే దాని మీద క్లారిటీ ఇవ్వాలి, ఎవరెవరిని బరిలో నిలపాలనేటువంటిది అస్పష్టత రావాలి. సో దానికోసం ఈ త్రైపాక్షిక కూటమి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆ తర్వాత ఈ ప్రభావాన్ని మనం అంచనా వేయడానికి అవకాశం ఉంటుంది. ముద్రగడ గారు జాయిన్ అయ్యేటప్పుడు ఆయన వెంట ఎవరు నడుస్తారు? ఇప్పుడు హరిరామ జోగయ్య గారు పొద్దున్న లెటర్ రాశారు, మధ్యాహ్నం వాళ్ళ అబ్బాయి ఒక్కడే వెళ్ళి కండువా కప్పించుకొని వచ్చి Janasena పార్టీ అధినేతను కలవాలంటే ఆరు సంవత్సరాల్లో నాకు ముప్పై నిమిషాలే సమయం దొరికింది అన్నారు. సరే, ఈరోజు కండువా కప్పించుకున్న తర్వాత ఆయన రిలేషన్ ఎలా ఉంది, ఆయన ఎన్నిసార్లు కలిశారు, ఆయనకి ఇచ్చినటువంటి అష్యూరెన్స్ ఏంటి, హామీ ఏంటి, ఇవేవి కూడా బయటికి చెప్పలేదు. ఎందుకంటే మేమంతా ఇప్పుడు జ ఈయన కూడా హరిరామ మన ముద్రగడ పద్మనాభం గారు కూడా లెటర్లో ఎటువంటి కండిషన్స్ లేకుండా ఎటువంటి కండిషన్స్ లేకుండా వెళ్తున్నా అన్నారు.
జస్ట్ సపోర్ట్ చేస్తామన్నారు. అవును, ఎలాంటి కండిషన్ లేకుండా.
Pawan Kalyan గారు మాత్రం కండిషన్లు పెట్టి రెండేళ్ళు అధికారం ఇవ్వండి, ఎనభై ఎంపీసీ ఎమ్మెల్యే సీట్లు ఇవ్వండి అని అడిగి వెళ్ళండి అని చెప్పారు. మరి వీళ్ళు ఎందుకు వెళ్ళలేదనేది ఈ క్లారిటీ వస్తుంది ఒక రెండు మూడు రోజులు.
ఇంకో ఇంకొకటి సార్, ప్రధానంగా Pawan Kalyan విమర్శించేటువంటి వైసీపీ పార్టీ కానీ ఇతర పార్టీ ఎవరైనా కూడా కాపు నేతలు Pawan Kalyan మేము ఒక ముఖ్యమంత్రి హోదాలో చూడాలనుకుంటున్నాం, కాపు నేతగా ఆయన ఆ స్థాయిలో చూడాలనుకుంటున్నాం, ఒక పార్టీకి తొత్తుగా కానీ ఒక పార్టీకి అనుబంధంగా ఉండాలని మేము కోరుకోవట్లేదని చాలామంది చాలా రకాలుగా విమర్శలు చేయడం జరిగింది. కానీ మిగతా నేతలకు వచ్చేసరికి అలా కుదరట్లేదు. ఇప్పుడు ముద్రగడ కానీ హరిరామ జోగయ్య కొడుకు కానీ వాళ్ళు కూడా ఇంకొక పార్టీకి తీర్థం పుచ్చుకునేటువంటి పరిస్థితి, అక్కడ కూడా సెకండ్ కేటగిరీ కానీ థర్డ్ కేటగిరీలో పనిచేయడానికి సిద్ధమవుతున్నారు కానీ మెయిన్ లీడ్ తీసుకోవడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు. బట్ ఎందుకు పవన్ కళ్యాణ్కే ఈ యొక్క కౌంటర్ అటాక్స్ వస్తున్నాయి?
అంటే Pawan Kalyan లీడర్ కాబట్టి, లీడర్ ఎప్పుడు లీడింగ్ పొజిషన్లోనే ఉండాలి కాబట్టి వీళ్ళంతా సబ్సిడరీ లీడర్స్ అనే విషయంలో వాళ్ళకి వాళ్ళు ఒక కన్క్లూజన్ ఇచ్చుకున్నారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి. ఎందుకంటే Pawan Kalyan ఫస్ట్ నుంచి ఒకటే మాట చెప్తున్నారు, అధికారం కంటే కూడా ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి నాకు ముఖ్యం అని చెప్తున్నారు. రెండోది, ఆయన అధికారాన్ని తీసుకునేటువంటి క్రమంలో మనం కొన్ని వ్యూహాలు అనుసరించాలి అనేటువంటి మాట చెప్తున్నారు. ఈ రెండింటిని అనుసరించి ఆయన రాజకీయం చేస్తున్నారు. మొన్న తాడేపల్లిగూడెం సభలో కూడా Pawan Kalyan ఏం చెప్పారు, నన్ను నమ్మి నాతో రండి, నన్ను ప్రశ్నిస్తూ నాకు శల్య సారథ్యం అంటారు కదా, పొడుస్తూ ఉంటే నాతో ఆయన కూడా ప్రశాంతంగా ఉండలేడు కదా. కాబట్టి మీరు అలాంటివి చేసేవాళ్ళు అయితే అవసరం లేదు, మీరు దూరంగానే ఉండండి అని చెప్పారు ఆయన. మళ్ళీ దానికి కూడా ఒక విమర్శ చేశారు, అంటే Pawan Kalyan ఒక్కడే ప్రశ్నిస్తారా, ఆయన ఎవరు ప్రశ్నించకూడదా అని కూడా అన్నారు. సో Pawan Kalyan రాజకీయంలో ఒక క్లారిటీ ఉంది, రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర సంక్షేమం అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం అరాచక పాలన చేస్తుంది అనేటువంటి అభిప్రాయంలో ఆయన ఉన్నారు కాబట్టి ఆయన తను నమ్మినటువంటి విధానాన్ని ప్రజల ముందర పెట్టారు. సో భావ సారూప్యత కలిగినటువంటి రాజకీయ పార్టీతో కలిసి వెళ్ళడం అనేది సహజం, ప్రజాస్వామ్యంలో అది సాధారణమైనటువంటి ప్రక్రియ. అదే క్రమంలో ఆయన ఒక మాట చెప్పారు, టీడీపీ Janasena బీజేపీ రెండు వేల పద్నాలుగులో ఏదైతే కాంబినేషన్ వెళ్ళిందో ఆ కాంబినేషన్తో వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేశారు. దానికి ఇప్పుడు బీజేపీ ఒప్పుకోలేదన్నారు, గుమ్మాల దగ్గర వెయిట్ చేస్తున్నారు, ఒప్పుకోలేదు. గుమ్మాల దగ్గర వెయిట్ చేస్తే మరి chandrababu నాయుడు ఇంటికి వెళ్ళి ఈరోజు సీట్ల సర్దుబాటు గురించి చర్చలు ఎందుకు జరుపుతారు? కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయంగా చేస్తున్నటువంటి విమర్శలుగానే చూడాలి. ఇంకోటి Pawan Kalyan గారికి చెప్పినటువంటి విషయాలు అంటే ఆయన అభిమానులు ఆయన ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థానంలో చూడాలనుకుంటారు. ఉన్నతమైనటువంటి స్థానంలో ఒక్కరోజుగా జంప్ చేస్తే రాదు. సో దానికి ఒక వ్యూహం ఉండాలి, ఒక గమ్యం, గమనం ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ ప్లానింగ్లో భాగంగా ఆయన చేరుకోవచ్చు. అందుకని ఆయన ఇంకొక మాట కూడా చెప్తాడు పదే పదే, నేనేదో ఈరోజు పార్టీ పెట్టి రేపు అధికారంలోకి రావాలనుకోవట్లేదు, పాతికేళ్ళు రాజకీయం చేయడానికి వచ్చాను.
అవును, మొదట్లోనే చెప్పారు ఆ మాట. అవును
పాతికేళ్లలో Pawan Kalyan ఎప్పుడైనా సీఎం అవ్వచ్చు. ఒకసారి సీఎం అయితే అది అల్టిమేట్ రీచ్ కదా, మళ్ళీ ఆ తర్వాత ఇంకొక పదవి అనేది ఉండదు.
అవును
ఆ పదవిని ఎంతకాలం కాపాడుకోగలుగుతారో, ఆ పదవికి ఎంతకాలం వన్నె తేగలుగుతారు అనే దాని మీద ఆయన భవిష్యత్తు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. సో ఈ అంశాలన్నీ ఆయన ఒక లెక్క ప్రకారం అంచనా వేసుకుని Pawan Kalyan ముందుకు వెళ్తున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి పదవా, రాష్ట్ర మంత్రి పదవా, లేదా కేంద్ర మంత్రి పదవా ఇవన్నీ అప్రస్తుతం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలను గెలిపించాలంటే కూటమి రాజకీయం అవసరం అని Pawan Kalyan నమ్మారు. అదే విషయాన్ని అమలు చేస్తున్నారు. ఇష్టం ఉండే పార్టీలు కలిసి వెళ్తాయి, ఇష్టం ఉండేటువంటి పార్టీలతో కలిసి వెళ్తారు, ఇష్టం ఉండేటువంటి నాయకులు ఆయన వెంట వెళ్తారు, ఇష్టం లేని వాళ్ళు దూరం జరుగుతారు. సో ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కానీ హరిరామ జోగయ్య గారు కానీ ఏ పార్టీని లీడ్ చేసినటువంటి నాయకులు కాదు. ఇప్పుడు ఒక కులానికి చెందినటువంటి సీనియారిటీ ఉన్న నాయకులుగా వాళ్ళని గుర్తించి గుర్తించినంత మాత్రాన వాళ్ళకి గురుస్థానం ఇచ్చి వాళ్ళు చెప్పిందంతా వినే స్థితిలో Pawan Kalyan కూడా లేరు. ఆయన మొదటి నుంచి చెప్తున్న మాట ఏంటి, కులాలను కలిపేటువంటి ఒక రాజకీయ చైతన్యంతో ముందుకు వెళ్తాం మేము అన్నాడు. కాబట్టి Pawan Kalyan అసలు నా కులం ఇదే అని చెప్పుకోవడానికి ఆయన ఇష్టపడట్లేదు, అందరినీ కలుపుకొని వెళదాం అనేటువంటి మాట చెప్తున్నారు. వీళ్ళు ఏం చెప్తున్నారు, ముందు మన కులానికి న్యాయం చేసుకుంటే తర్వాత అందరికీ న్యాయం చేయొచ్చు అనేటువంటి సూత్రంతో ముందుకెళ్ళిన వాళ్ళు కాబట్టే ఒక ప్రాంతానికో ఒక పార్టీకో లేదా ఒక కులానికో పరిమితం అయిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు. ముద్రగడ పద్మనాభం గారు నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో పార్టీతో సంబంధం లేకుండా ఆయన గెలిచింది ఎక్కడుంది? మొదట జనతా పార్టీ నుంచి గెలిచారు. ఇంకా ఆయన తండ్రి గారు ఇండిపెండెంట్గా గెలిచినటువంటి చరిత్ర ఉంది. ముద్రగడ పద్మనాభం గారు జనతా పార్టీ నుంచి గెలిచారు. తెలుగుదేశం పార్టీ అన్ని పదవులు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినాయి. ఎనభై తొమ్మిదిలో రంగా గారి మరణం తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అప్రతిహతంగా గెలిచింది, తెలుగుదేశం పార్టీ తుడిచిపెట్టుకుపోయింది. సో ఆ టైంలో గెలిచిన తర్వాత మళ్ళీ మంత్రి పదవి, ఈవెన్ మళ్ళీ ఆయన లోక్సభ సభ్యుడు అయింది కూడా తెలుగుదేశం chandrababu నాయుడు నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాకినాడ ఎంపీ అయ్యారు ఆయన.
రెండు వేల తొమ్మిదిలో అదే కాపు చైతన్యం గురించి మాట్లాడే లెక్కనైతే Chiranjeevi గారు పార్టీ పెడితే దానికి వ్యతిరేకంగా ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి పిఠాపురంలో మూడో స్థానంలో నిలిచారు. ఆయన మొదటి రెండో స్థానం కూడా కాదు, పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి మూడో స్థానానికి పరిమితం అయ్యారు. కాబట్టి ఇక్కడ కులం ఫ్యాక్టర్ ఒకటే పనిచేయదు. కొన్ని సందర్భాల్లో రాజకీయ ఉద్యమాలుగా మారేటువంటి క్రమంలో, రిజర్వేషన్ పోరాటాలకు సంబంధించి నాయకత్వం వహించే క్రమంలో ముద్రగడ పద్మనాభం గారు అణిచివేతకు గురవుతున్నారనేటువంటి ఆవేదన ఆ కులంలో రాజుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ కులం మొత్తం ఆయనకు బాసటగా నిలిచింది. ఆ సందర్భంలో ఆయనకు అండగా నిలిచింది. ఆ సమయంలో రాజ్యం ఒకవేళ హింస చేపడితే ఆయన అంతమొందించేటువంటి ప్రయత్నం కూడా చేయొచ్చు అనేటువంటి ఆందోళనతో కులం అంతా కూడా ఆయన వెంట వెళ్ళింది. కానీ రాజకీయంగా ఆయన వెంట ఎప్పుడూ వెళ్ళలేదు. రాజకీయంగా ఆయన వెంట వెళ్తే అసలు ఆయన ఓటమి ఎరుగుని వీరుడిగా ఉండాల్సింది.
రైట్.
ఎంపీగాను ఓడిపోయి ఆయన సొంత నియోజకవర్గం తొంభై నాలుగులో తొంభై నాలుగులో మంత్రిగా చేసినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికలు ఎదుర్కొనేటువంటి క్రమంలో ఆయన సొంత నియోజకవర్గం, ఆయన తండ్రి గారు రిప్రజెంట్ చేసినటువంటి ప్రతి ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఓటమి పాలయ్యారు ఆయన.
అవును.
ఆ తర్వాత అసలు ఆ నియోజకవర్గంలో నేను మళ్ళీ పోటీ చేయనని కూడా శపథం చేశాను. ఇప్పటివరకు మళ్ళీ ఆ నియోజకవర్గంలో ఆయన పోటీ చేయలే. సో ఒకవేళ కులమే ప్రాతిపదిక అయి ఉంటే కనుక వీళ్ళు ఎప్పటికీ కూడా ఓటమి ఎరుగని వీరులుగా ఉండాలి. కానీ ఇక్కడ అది జరగడం లేదు.
రైట్. అవును.
అందుకనే వీళ్ళు ఒక ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్యాక్టర్, ఆ విషయంలో మనం ఒప్పుకోవాల్సిందే. కానీ Pawan Kalyan చేస్తున్న రాజకీయం అన్నిటికీ భిన్నమైనటువంటి రాజకీయం, తనదైన శైలిలో ఆయన వెళ్తున్నారు. ఇప్పుడు అందులో ఎంత సక్సెస్ సాధిస్తారని Chiranjeevi గారు ఒక మోడల్లో వెళ్ళారు. ఎన్టీ రామారావు గారు తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చారు కాబట్టి Chiranjeevi గారు ఆరు నెలల్లో అధికారంలోకి వస్తారు చూడండి అనేటువంటి ఆలోచనతో వెళ్ళారు. బట్ అది రిజల్ట్ సరిగా రాలా. బట్ Chiranjeevi గారు ఎక్కువ ఓపికగా నడిపేటువంటి పరిస్థితులు ఆ రోజు లేవు. రాజకీయంగా వస్తున్నటువంటి విమర్శలను ఎదుర్కొనేటువంటి శక్తి ఆయనలో లేకపోవడం వల్ల ఆయన పార్టీని విలీనం చేశారు, అక్కడి నుంచి తప్పుకున్నారు. Pawan Kalyan పదేళ్ళు కాదు పాతికేళ్ళు ఉంటానంటున్నారు. బూతులు తిట్లు కాదు, రాళ్ళు వేసినా ఇనప ఇనప రాడ్లతో నా మీద దాడి చేసినా నేను నిలబడే ఉంటానని చెప్తున్నారు. ఆయన ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈయన రాజకీయం భిన్నమైంది కాబట్టి ఈ మార్గంలో ఈయన ఎంతవరకు సక్సెస్ సాధిస్తాడో చూడాలి మనం.
Right right thank you sir. So మొత్తానికి ఏపీలో జరిగినటువంటి ఈ ఒక కొత్త మలుపు అనేది ఎటుదారి తీసుకువెళ్తుంది, ముద్రగడ వైసీపీలో జాయిన్ అయినటువంటి తర్వాత అది ఎవరికి కలిసి వస్తుంది అనేటువంటి విషయం అయితే భవిష్యత్తులో చూడాల్సిన అవసరం ఉంది.